ఇప్పుడు నేనేమంటున్నా, అల్టిమేట్గా ఈ నిరుద్యోగుల కొట్లాట, నిరుద్యోగుల పోరాటం వల్ల మంచో చెడో కేసీఆర్ ఉంటే బాగుంటుందన్న ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది కదా.
చూడాలి కదా. అంటే నీకు ఉన్నది ఎందుకుండదు? నేనేమంటానంటే గుడ్డి కంటే మెల్లనయం అంటాం కదా, గుడ్డి కన్నా మెల్లనయం అనేది నీకంటే ఈ పోలిక ఇట్లా చూస్తే నీకంటే 100 బాలు కేసీఆర్ నయం అనిపిస్తుంది ఇప్పుడు నిరుద్యోగులకు.
అంటారు కదా. ఉమ్, ఉమ్,
అరే నువ్వు ఎందుకు దించుకున్నావురా కేసీఆర్ని, అనవసరంగా దించినావా?
ఉమ్,
ఇంత తొండి, ఇంత దొంగ, ఇంత ఓటుకున్నోడు దొంగ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని గిట్ల చేస్తాడని మేము అనుకోలే.
ఉమ్, ఉమ్,
వీనికంటే 100 బాలు నయం కేసీఆర్, 100 బాలు నయం రాని ఎక్కడికి నిరుద్యోగుల చర్చ ఉన్నది వాస్తవమే.
ఉమ్,
అంటే గుడ్డి కన్నా మెల్ల నయం అనేది నిరుద్యోగులు ఉన్నది. కానీ నువ్వు చేయాల్సింది ఏంది?
ఉమ్, ఉమ్,
వెంటనే నియామకం పోస్టులు భర్తీ చేయాలి కదా, ఉద్యోగం ప్రకటనలు చేయాలి కదా.
ఉమ్, ఉమ్,
ఉద్యోగ ప్రకటనలతో పాటు ఉద్యోగ క్యాలెండర్ ఏం చేస్తున్నావు అసలు, ఉద్యోగ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఏం చేస్తున్నావు, ఎక్కడిది అనేది దాని మీద స్పష్టత ఇచ్చినావా, అసెంబ్లీలో చర్చ పెట్టినావా?
ఉమ్, ఉమ్,
అందుకనే కదా ఇవన్నీ చేయలేదు కాబట్టి వీనికంటే 100 వాళ్ళ కేసీఆర్ అని ఏమరా నాయన అని ఉండదు.
ఉమ్,
ఇప్పటికిప్పుడు రాజీనామా చేసిపోతే 20 సీట్లు కాంగ్రెస్కి వెళ్తే అంతొట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ చెప్తున్నా, 20 సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే అంతొట్టు.
ఉమ్,
ఎవరు గెలుస్తారు అని ఇండిపెండెంట్లో గెలవచ్చు, bjp గెలవచ్చు, brs గెలవచ్చు, ఇంకోటైనా గెలవచ్చు, కానీ కమ్యూనిస్టులనే గెలవచ్చేమో.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పటికిప్పుడు పోటీ చేస్తే 20 సీట్లు కాంగ్రెస్ రావు, అంత దిగజారిపోయింది.
ఇప్పుడు